నల్గొండ జిల్లా చిట్యాల మండలం పిట్టంపల్లి శివార్లో నిషేధిత కెమికల్స్ పారబోయడం వల్ల చనిపోయిన గొర్రెలకు నష్టపరిహారం చెల్లించడానికి నల్గొండ ఆర్టీఓ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కమిటీ వేశారు. ఈ రోజు పిట్టంపల్లి గ్రామ పంచాయతీలో బహిరంగంగా నష్టపోయిన గొర్రెలకు నష్టపరిహారంపై కమిటీ చర్చించింది. కమిటీలో పాల్గొన్న veterinary J D doctor Ramesh, housing P D Raj Kumar, Chityal municipal commissioner Dandu Srinivas, incharge tahsildar Vijay. కెమికల్ వల్ల చనిపోయిన సుమారు ముప్పై గొర్రెలకు ఆరు లక్షల రూపాయలు నష్టపరిహారంగా అంచనా వేశారు. నష్టాన్ని కెమికల్ పారబోసిన చౌటుప్పల్ మండల్ మందోలగూడెం ఫ్యూజన్ కంపెనీ నుంచిపై అధికారుల ఆదేశంతో అందజేస్తామని గొర్రెల కాపరికి గ్రామస్తుల సమక్షంలో హామీ ఇచ్చారు. ఫ్యూజన్ కంపెనీపై క్రిమినల్ కేసులు పెడుతున్నామని చెప్పారు.
కోసం మీ నుంచి షోకాజ్ నోటీసులో
మేము వాళ్ళకు ఇచ్చిన పర్మిషన్ అనేది స్ట్రిక్ట్గా కండిషన్స్ ఉంటాయి. ఇట్లాంటి మిస్యూజ్ చేయకుండా, ఎక్కడ హజార్డస్ వేస్ట్ వచ్చినా బయట పడేయకుండా దాన్ని సేఫ్గా ర్యాంప్కి డిస్పోజల్ పాయింట్కే చేరాలనేది స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉంటాయి.
అసలు అది ఏ కంపెనీ సార్? ఎక్కడ కంపెనీ ఏంటి?
ఫ్యూజన్ ఫ్యూజన్ ల్యాబొరేటరీస్ అని అక్కడ చౌటుప్పల్లో ఉంది, మండలంలో కూడా చౌటుప్పల్ ఏరియాలో ఉంది.
ఎక్కడుందండి
అది అది డ్రగ్స్ కెమికలే తయారవుతుంది.
అక్కడ ఏం తయారవుతుంది?
వాళ్ళు ఇండస్ట్రీ కూడా నడచలేదు. అది ఏదో సేల్ పెట్టారు, అమ్మేశారు. కొన్న వాళ్ళు ఇవన్నీ క్లియర్ చేయమంటే వాళ్ళు కొంత మెటీరియల్ ర్యాంప్కి హైదరాబాద్ పంపించారు, కొంత ఇక్కడ మిస్ ట్రాన్స్పోర్టర్ చేసిండు. యాక్చువల్గా ఇండస్ట్రీ వాళ్ళకి తెలియదు ఇది ట్రాన్స్పోర్టర్.
మరి ఆ బండిని ఏమైనా సీజ్ చేసారా సార్?
అది పోలీసు వాళ్ళకి చెప్పినా మేము మేము పోలీసు మేము ఇచ్చినాం మేము ఇచ్చినాము వాళ్ళు చర్య తీసుకోమని మేము మేము రిటర్న్ ఇచ్చింది మేమే మేము చెప్తున్నాం.
పోలీసు వాళ్ళ కంప్లైంటే లేదంటారు సార్. లేదు సార్, నేను సిఐ గారితో మాట్లాడాను, ఎస్ఐ గారితో మాట్లాడాను.
ఓకేనా?
నాడే మెట్టులింగకు సంబంధించి అతను సుమారుగా మూడు వందల గొర్రెలుంటే ఈ పిట్టపల్లి గ్రామ పరిసరాల్లోనే ఆ బంజర్ భూమిలో వారు మేపుకునేటప్పుడు ఆ రోజు ఒక హజార్డస్ వేస్ట్ అంటే ఒక కెమికల్ కంపెనీకి సంబంధించినటువంటి నిషేధిత వ్యర్థ పదార్థాలను అన్నోన్ పర్సన్స్ అక్కడ డంప్ చేయడం వల్ల వాటిని ఆ కెమికల్ పదార్థాలను తిన్నటువంటి గొర్రెలు అస్వస్థ గురైనాయి. తెల్లారి ఆరో తారీఖు ఉదయం నేను పరిశీలించగా ఆ గొర్రెలకు సంబంధించి పొట్టలన్నీ ఉబ్బున్నాయి సార్. అప్పటికే ఒక పదకొండు గొర్రెలు చచ్చిపోయినాయని వారి మీడియా ద్వారా ఆ కలెక్టర్ గారు నోటీస్ రాగానే కలెక్టర్ గారు మెంబర్ సెక్రటరీకి లెటర్ పెట్టినప్పుడు మెంబర్ సెక్రటరీ గారు క్షేత్ర పరిశీలన చేసి ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి గ్రామంలో బహిరంగ విచారణ చేయమని ఆదేశించినారు. ఈ విచారణలో గౌరవ జేడీ వెటర్నరీ రమేష్ సార్ గారు, గౌరవ పీడీ హౌసింగ్ రాజ్ కుమార్ గారు, మున్సిపల్ కమిషనర్ చిట్యాల గారు, లోకల్ తహసీల్దార్ గారు, లోకల్ ఆర్ఐ గారు, సెక్రటరీ గారు, అదేవిధంగా మిగతా అధికారుల యుక్తంగా ముందుగా నోటీసులు ఇచ్చి ఈ గ్రామ పంచాయతీ వద్దకు విచారణకు వచ్చినాం. రైతు మెట్టిలింగయ్య గారు వారు మాకు ఆ రోజు పదకొండే కాకుండా సార్ ఆ గొర్రెలను బతికించుకోవడానికి ఈ రోజు వరకు కూడా నేను సుమారుగా ఎనభై వేల మందులు వాడుకున్నాను. ఆ గొర్రెలకు సంబంధించి నాకు లక్షల్లో నష్టం వచ్చింది, నష్టపరిహారం అని వారు అడగడం జరిగింది. ఈ ఇక్కడ విచారణకు హాజరైనటువంటి స్థానిక వెటర్నరీ డాక్టర్ గారు, జేడీ గారు ఉజ్జాయింపుగా లెక్క వేసిన తర్వాత సుమారుగా ఐదు లక్షల వరకు కూడా ఐదు ఐదు నుంచి ఆరు లక్షల వరకు కూడా వారికి ఇవ్వాల్సి ఉంటుంది. చచ్చిపోయిన గొర్రెల విలువ, వాటి మందుల ఖర్చు, మిగిలినటువంటి గొర్రెలు కూడా రికవరీ కావాల్సినటువంటి దాన కావచ్చు, వాటికి మందుల ఖర్చు కూడా సుమారుగా ఆరు లక్షల పైచిలకు నష్టమైందని ఉజ్జాయింపు వాళ్ళు లెక్క చేసినారు. ఇటు నివేదికను గౌరవ కలెక్టర్ గారికి సమర్పిస్తాం. వారి పీసీబీ మెంబర్ సెక్రటరీ గారికి నివేదిక సమర్పించిన తర్వాత రైతుకు ఆ కంపెనీ ద్వారా సరైన న్యాయం అందించే విధంగా మేము తగు చర్య తీసుకుంటాం.
కెమికల్ పోసిన భూమి ప్రభుత్వందా సార్, కంపెనీదా?
ఆ కెమికల్ పోసినటువంటి భూమి ప్రభుత్వానికి కాదు, కంపెనీది కాదు, టీఎస్ఐఎస్ వాళ్ళది.
Yes yes sir. కాబట్టి ఇప్పుడు అక్కడ మీరు ఒక నిర్లక్ష్యంగా వహించిన కంపెనీ మీద క్రిమినల్ కేసు ఏమైనా బుక్ చేసారా?
టీఎస్ఐఎస్ వాళ్ళకి సంబంధించినటువంటి అది దానికి సంబంధించి ఫెన్సింగ్ కానీ, వాళ్ళకి సంబంధించి వాళ్ళ స్వాధీనంలో ఉన్న దానికి ఎలాంటి ఏది ప్రొటెక్షన్ కానీ లేదు. అది వాస్తవంగా వాళ్ళ
క్రిమినల్ కేసు ఏమైనా ఫైల్ చేసారా సార్ దాని మీద, కంపెనీ మీద, పోసిన కంపెనీ మీద?
వాళ్ళ ఏది టిఎస్ పోసిన కంపెనీ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం.
ఇప్పటికి కాలేదు సార్, నెల రోజులు అవుతుంది.
ఇప్పుడు అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన వాళ్ళు, మెంబర్ సెక్రటరీ వాళ్ళు వాళ్ళ మీద కేసు ఫైల్ చేసిన వాళ్ళు, కేసు ఫైల్ చేయడమే కాకుండా భవిష్యత్తులో వాళ్ళకి అలాంటి కంపెనీకి సంబంధించిన లైసెన్స్ పునరుద్ధరణ జరగకుండా కూడా మెంబర్ సెక్రటరీ గారు చర్య తీసుకుంటారు. ఇక్కడ జరిగినటువంటి రైతుకు నష్ట నష్టపరిహారం కూడా కంపెనీ వాళ్ళనే ఆదేశించే విధంగా మెంబర్ సెక్రటరీ గారు చర్య తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఏమంటున్నాం అంటే వన్ మంత్ అవుతుంది సార్ ఈ ఇన్సిడెంట్ జరిగి అప్రాక్సిమేట్లీ.